తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇవాళ చాలా డేంజరస్ టెండెన్సీలో ఉన్నాం మనం, చాలా డేంజరస్ ట్రెండ్లో ఉన్నాం మనం. ఆత్మగౌరవానికి ఎప్పుడు వెలగట్లే, హక్కుకి ఎప్పుడు వెలగట్లే. వాడు ఏదైనా ఇస్తే ఇస్తే పైసలు వస్తే వంద రెండు వందల ఓట్లకి ఇచ్చిన సందర్భాలు చూసినాం. కానీ బాజాప్తా ఓటుకు రెండు వేలని, ఓటుకు నాలుగు వేలని ఆయన ఎవడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వేస్తామని ప్రజలే బహిరంగంగా చెప్పేటువంటి సాంప్రదాయం ఎందుకు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరు తట్టుకుంటారు అంటే రాజకీయాలు ఎవరికి కావాలి? రాజకీయాలు ఎవరికి కావాలి? నాకు తెలిసి ఒక కౌన్సిలర్గా, ఒక కౌన్సిలర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీ కావాలని చెప్పి అనుకుంటారు. ఒక వార్డు మెంబర్గా, ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, ఒక ఎంపీపీగా మళ్ళీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటారు. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కార్యకర్తలుగా ఉండి కావాలని కోరుకుంటారు. కానీ వాళ్ళ వాళ్లకు స్థానం లేకుండా పోయింది. ప్రజల మధ్యలో ఉండి ప్రజల కాళ్లకు ములుగుతే పనుతో పీకేటువంటి ఏ సర్వీస్ ఓరియంటెడ్ కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తల నుంచి వెళ్ళి డబ్బులు పెట్టుబడి పెట్టు, ఎమ్మెల్యే గెలువు, మళ్ళీ డబ్బులు సంపాదించుకో, గది ఆ రాజకీయం అయిపోయింది. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ, ఎట్లొస్తున్నాయి? అనేక నిర్ణయాలు ఇవాళ చెప్పుకుంటూ పోతే కూడా కానీ ధరణి ధరణి నిజమైన రైతుల కోసం రాలే, ధరణి డబ్బులు సంపాదించడం కోసం వచ్చింది. అన్ఐడెంటిఫైడ్ ల్యాండ్స్ ఇన్ హైదరాబాద్ వేల ఎకరాలు, రెండు వేల ఎకరాలు హైదరాబాద్ అమ్ముకుంటే ఎంత వస్తుందో తెలుసా? రెండు వేల ఎకరాలు అమ్మితే లక్ష కోట్లు వస్తాయి తెలుసా? యాభై వేలు యాభై కోట్లకి ఎకరం ఉంటుంది. పది ఎకరాలు అమ్మితే ఐదు వందల కోట్ల రూపాయలు, పది ఎకరాలు అమ్మితే ఐదు వందల కోట్ల రూపాయలు, వంద ఎకరాలు అమ్మితే వెయ్యి కోట్ల రూపాయలు. ఇట్లా బోల్డెని పైసలు. ఇవాళ అన్ఐడెంటిఫైడ్ ల్యాండ్స్ కావచ్చు, రకరకాల భూములు కావచ్చు, ఆక్రమించుకొని లక్షల కోట్లకు పడగలెత్తి ఇవాళ మళ్ళీ ఆ డబ్బు సంచులతో ఓటు దండుకొని మళ్ళీ అధికారం రావాలని చెప్పే ప్రయత్నం, దాన్ని తిప్పి కొట్టగలిగే సత్తా ఈ నాయకులకు మాత్రమే ఉండదు, తిప్పి కొట్టగలిగే సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది. అందుకనే భారతీయ జనతా పార్టీగా ఇవాళ రెండు మూడు రోజులుగా ప్రోగ్రామ్ ఇష్యూ చేసింది. భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయిలో పరిచయం చేయండి, ప్రజల మధ్యకు పంపండి, ప్రజా సమస్యల మీద ఉద్యమం చేయండి, ప్రజలకు ఒక భరోసా ఇవ్వండి అని చెప్పే కార్యక్రమం ఇస్తే ఇవాళ గతంలో పాదయాత్రలు కావచ్చు, సైకిల్ మోటార్ యాత్రలు కావచ్చు, ఇవాళ మళ్ళీ ఈ యాత్రలు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి నేను ఒకటే దయచేసి ఇవాళ మనకు కళ్ళకు పెద్ద పెద్ద నాయకత్వం కనపడకపోవచ్చు, డబ్బులున్న వాళ్ళు కనపడకపోవచ్చు, స్థాయి ఉన్న వాళ్ళు కనపడకపోవచ్చు, ఎక్స్పోజ్ లీడర్షిప్ కూడా కనపడకపోవచ్చు, కానీ సందర్భం వస్తే మాత్రం ప్రజలే ఏరి కోరి ఒక నాయకుని కూడా గెలిపించుకున్న చరిత్ర అనేక సందర్భాలు మనం చూసి ఉన్నాం. ఇవాళ డబ్బులే కనుక మనం గీటరాలు తీసుకున్నా, హోదా గీటరాలు తీసుకున్నా మనం ఎన్నడూ గెలవలేదు. ఇవాళ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు పార్టీ పెడితే ఈ పగటి బాగోతులోడు ఏం వెళ్తాడని చెప్పి మాట్లాడింది. కానీ మా కళ్ళ ముందు ఒక చరిత్ర ఆవిష్కరించబడ్డది.
ఇవాళ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎమర్జెన్సీ కాలంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పదులుకున్నట్టుగా గుర్తులు గుర్తు దిమ్మ తిరిగిపోయింది కాంగ్రెస్ పార్టీ కానాడు. ఇవాళ ఇక్కడ కూడా కేసీఆర్ గారు డబ్బు సంచులు నమ్ముకున్నాడు, కుట్రలు నమ్ముకున్నాడు, దౌర్జన్యం నమ్ముకున్నాడు, అధికార యంత్రాంగాన్ని మోకరిల్లు చేసుకొని వాళ్ళ ద్వారా ఎలా గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. అది సాధ్యమయ్యే పని కాదు. తెలంగాణ గడ్డ మీదనే విశ్వాసం ఉన్నవాడిని తాత్కాలికంగా కొంత ఇబ్బంది కలగవచ్చు, కానీ పర్మనెంట్గా మాత్రం ఇబ్బంది కలిగే ఆస్కారం లేదు. కాబట్టి నేను దయచేసి మీరంతా ఏ మేధావులైతే, చైతన్య పరులైతే, అవగాహన పరులైతే మన ఇంట్లో మనం ఉంటున్నామనే పద్ధతి కనుక ఉంటే ఇది ఆగమయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ ఎంత రీచ్ ఉంటే అంత రీచ్ వరకు, ఎంత పరిచయం ఉంటే అంత పరిచయం వరకు, మనకెంత శక్తి ఒక వన్ అవర్ ఉన్నా టూ అవర్స్ ఉన్నా డైలీ ఆ రెండు గంటలు మూడు గంటలు ప్రజల్ని సంఘటితం చేయడంలో, చైతన్యవంతం చేయడంలో, విషయాన్ని అర్థం చేయించడంలో, రేపటి మన కర్తవ్యాన్ని నిర్దేశించడంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, అప్పుడు మాత్రమే ఇది బతికి బట్టగడతానని నమ్మకం ఉన్న ఉన్నవాని కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నాను. నేను చాలాసార్లు చెప్తుంటా, చరిత్ర నిర్మాతలు ఎప్పుడు నాయకులు కాదు, చరిత్ర నిర్మాతలు ఎప్పుడు పార్టీలు కూడా కాదు, చరిత్ర నిర్మాతలు ప్రజలు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఎటు చూసినా కూడా ఈ విచ్చలవిడితనం ఎన్నడూ లేదు, ఇట్లాంటి పరిస్థితి ఎన్నడూ ఇట్లాంటి పరిస్థితి లేదు. బాధ అనిపిస్తాం. ఎందుకో తెలంగాణ సైలెంట్ అయిపోయింది. వీళ్ళు మూర్ఖులు, వీళ్ళు మూర్ఖులు అనే సైలెంట్ అయిపోయింది. భూములు ఆక్రమించుకున్న, కేసులు పెట్టించిన, దౌర్జన్యాలు చేయించిన, ఇవాళ ఇంతకుముందు ఒక ఇంటికి పోయి ఆఫీస్ ఓపెన్ చేస్తే అన్న ఈ బీజేపీ రాగానే నా రిలేషన్ బంద్ అయిపోయిందని చెప్పి చెప్తారు. ఇవాళ బిజినెస్ బంద్ చేయించుండొచ్చు, పర్సనల్ ఇబ్బంది పెడుతుండొచ్చు, అది తాత్కాలికం మాత్రమే. నాకు ఒక విశ్వాసం ఉంది తప్పకుండా ఇంత దుర్మార్గమైన ఈ రోజులలో ఈ గడ్డ సహిస్తుందని భరిస్తుందని నేను నమ్మట్లేదు. దానికి తప్పకుండా గుణపాఠం చెప్పే రోజు వస్తుంది. Nineteen two thousand eighteen two thousand nineteen మనం చూసినాం అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. తప్పకుండా రేపు రాబోయే కాలంలో కూడా గొప్ప తీర్పు ప్రజలు విశ్వాసం ఉన్నవని కాబట్టి అందుకని మనందరం ఇలా వరంగల్ ఈస్ట్.